Parliament ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇవాళ ఈ రాష్ట్రానికి ప్రశ్నించే గొంతుక కావాలి. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఇద్దరు కూడా ఇవాళ తెలంగాణకు అన్యాయం చేసినారు. కేంద్ర ప్రభుత్వం మనకు రాష్ట్ర విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఈ రాష్ట్రానికి బీజేపీ తీవ్రమైన అన్యాయం చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని ప్రజలను మోసపుచ్చింది కాంగ్రెస్ పార్టీ. నలుగురు ఎంపీలు ఈ రాష్ట్రం నుంచి బీజేపీ ఎంపీలు గెలిచినా ఈ రాష్ట్రానికి వాళ్ళు ఒరగబెట్టింది లేదు, ఒక్కనాడు పార్లమెంట్లో మాట్లాడింది లేదు. నలుగురు ఎంపీలు గెలిచినా ఒక్కనాడు పార్లమెంట్లో మాట్లాడలేదు, ఒక అంశం మీద వాళ్ళు ఢిల్లీలో పోరాడలేదు, కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు రాబట్టలేదు. ఈరోజు మన రాష్ట్రం యొక్క హక్కులు కాపాడబడాలన్నా బీఆర్ఎస్ గెలవాలి, తెలంగాణ నిలవాలి. వేరే పార్టీలకు ఏ సిద్ధాంతాలున్నా బీఆర్ఎస్ పార్టీలు మాత్రం తెలంగాణ సిద్ధాంతమే. వేరే పార్టీలకు అనేక ఎజెండాలు ఉండొచ్చు, జాతీయ స్థాయి ఎజెండాలు, కానీ బీఆర్ఎస్ది ఒకే ఎజెండా, తెలంగాణ ఆత్మ గౌరవం కాపాడడం, తెలంగాణ హక్కులు కాపాడడం, తెలంగాణ ప్రయోజనాలు కాపాడడమే బీఆర్ఎస్ పార్టీ ఎజెండా. తెలంగాణ కోసం ఎవరు వచ్చినా రాకపోయినా 14 ఏళ్లు పోరాడి తెలంగాణను సాధించింది కేసీఆర్. 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని పాలించి దేశానికి ఆదర్శంగా నిలిపింది కేసీఆర్. కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు శాశ్వతంగా తాగునీటి సమస్యను దూరం చేశారు, విద్యుత్ సమస్యను పరిష్కారం చేశారు. వ్యవసాయాన్ని గత ప్రభుత్వాలు దండగ చేస్తే కేసీఆర్ పండగ చేసి చూపించారు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో అన్నీ చేస్తామని ఓటర్లను నమ్మబలికి ఇప్పుడు నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. 5 గ్యారంటీలు 13 హామీలని గారెడి చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా నుంచి పంటల బోనస్ వరకు అంతా బోగస్. ఈ ముఖ్యమంత్రి గారికి పంటలు ఎండినా పట్టదు, నీళ్లు లేక రైతులు తల్లడిల్లుతుంటే ఈయన తాపకోసారి ఢిల్లీకి మాత్రం పోయేస్తున్నాడు. పంట పొలాలు చూస్తలేడు, రైతుల్ని ఓదారుస్తలేడు, రైతులకు ప్రాజెక్టుల ద్వారా గేట్లు తెచ్చి నీళ్లు ఇస్తలేడు. కానీ ప్రతిపక్ష నాయకుల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు, ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు. ప్రతిపక్ష నాయకుల మీద కేసుల్లో అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని వేధించడానికి మాత్రమే ఈయనకు సమయం దొరుకుతా ఉన్నది. పాత స్కీములకు పాత వేసిండు, కొత్త స్కీముల్లోనేమో కోత పెట్టిండు. అంటే పాత స్కీము రైతు బంధు పాత వేసిండు, కొత్త స్కీము సిలిండర్ గుండె అన్నాడు, ఉచిత కరెంట్ అన్నాడు, సగం మందికి కూడా వస్తలేదు ఇవాళ, అన్ని కోత పెట్టిండు. రేవంత్ రెడ్డి గారిది బూతుల పాలననే కాదు, అది బూటకపు హామీల పాలన అని ఈరోజు రాష్ట్ర ప్రజలు తేలిపోయింది. ఎన్నికలప్పుడేమో చాలా చెప్పిండ్రు, ఇప్పుడేమో చేతులు ఎత్తేసిండ్రు. పార్లమెంట్ ఎన్నికల్లో 100 రోజుల పాలన చూసి ఓటేయాలని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అంటే ఏంటి మీ అబద్ధాల పాలన చూసి ఓటేయాలన్నా రేవంత్ రెడ్డి గారు? ప్రతిపక్ష కార్యకర్తల మీద, ప్రతిపక్ష నాయకుల మీద వేధింపులు పెట్టి, కేసులు, అక్రమ కేసులు పెట్టి, జైళ్లలో పెట్టి ఇబ్బంది పెట్టినందుకు మీకు ఓటేయాలనా? ప్రతిపక్షమే లేకుండా ఎమ్మెల్యేలను పార్టీలోకి లాక్కుంటూ, ఎంపీలను పార్టీలోకి తీసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి ఓటేయాలా? నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, ఇలా రాష్ట్ర ప్రజలకు కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఈ లోకసభ ఎన్నికల్లో మా 100 రోజుల పాలన చూసి ఓటేయమంటున్నాడు. ఇదే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్లు పంచింది నిజం కాదా? నోటరీ సర్టిఫికెట్లు ఇంటింటికి ఇచ్చింది నిజం కాదా? మీ బాండ్ పేపర్లలో ఇచ్చిన అమలు చేసిండ్రా? నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగిన పొందిన రైతులు కాంగ్రెస్ ఓటేయండి, 2 లక్షల రుణమాఫీ జరగని రైతులందరూ కారు గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 15,000 రూపాయల రైతు బంధు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇప్పుడైతే 10,000, మేమొస్తే 15,000 అన్నారు. 15,000 రూపాయల రైతు బంధు పొందిన రైతులు కాంగ్రెస్ ఓటేయండి, 15,000 రైతు బంధు రానటువంటి వాళ్ళు కారు గుర్తుకు ఓటేయండి అని నేను కోరుతా ఉన్నా. అవ్వ తాతలకు, అక్క చెల్లెళ్లకు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాం, అవ్వా నీకు డిసెంబర్లోనే 4,000 పెన్షన్ ఇస్తానని రేవంత్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లలో ఊదరగొట్టిండు, నమ్మబలికిండు, ప్రజలను నమ్మించిండు. గడ్డనెక్కంగానే నట్ట నడిమిన ముంచింది రేవంత్ రెడ్డి గారు. నేను ఈ సందర్భంగా అవ్వా తాతలకు, బీడీ కార్మికులకు, నేత గీత కార్మికులకు, Dialysis పేషెంట్లను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో 42,80,000 మంది ఆసరా పెన్షన్దారులు ఉన్నారు. 42,80,000 మంది ఆసరా పెన్షన్దారులు 4,000 పెన్షన్ వస్తే కాంగ్రెస్ పార్టీ ఓటేయింది. రేవంత్ రెడ్డి మాట తప్పితే 4,000 పెన్షన్ రానోళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయండి అని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ మాట అంటే మాట, 200 పెన్షన్లు 10 అంతలు పెంచి 2,000 ఇస్తా అంటే ఇచ్చి చూపిండు కేసీఆర్. కానీ కాంగ్రెస్ పార్టీ 4,000 ఇస్తానని అవ్వా తాతలను మోసం చేసిన పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇంట్లో ఉన్న 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. 6 గ్యారంటీల్లో మొట్టమొదటి హామీ మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని. 2,500 రూపాయలు వచ్చిన అక్కా చెల్లెలు కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, 2,500 రానటువంటి వాళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయండి అని నేను విజ్ఞప్తి చేస్తాను. మొత్తంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మహిళల్ని మోసం చేసింది, రైతుల్ని నట్టేట ముంచింది, పేదలను బతుకులను ఆగం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎవరికి మీరు మేలు చేసినారు? గద్దెనెక్కిన తర్వాత రైతుల్ని మర్చిపోతిరి, అవ్వా తాతలను మర్చిపోతిరి, అక్క చెల్లెలను మర్చిపోతిరి. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది. ఈ రాష్ట్రంలో 4 నెలల లోపలనే 180 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. 38 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. కరువు విలయ తాండం చేస్తా ఉంది. కేసీఆర్ ఉండగా 5 ఏళ్లలో ఏ అక్క చెల్లె బిందె పట్టుకుని రోడ్డు మీదకి రాలే. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, మంచినీళ్ళకు కూడా కరువు వచ్చింది. రైతులు పంట పొలాలను తగలబెట్టి నిప్పు పెట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. పశువులు గొర్రెలు మేకలకు విడిచిపెట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. మీ నీటి తీరువా విధానం బాగలేక, విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉండడం వల్ల, మీ యొక్క పరిపాలన వైఫల్యం వల్ల ఇవాళ దాదాపు 20 లక్షల ఎకరాల్లో రైతుల పంటలు ఎండిపోతా ఉన్నాయి. ఈ రోజు ముఖ్యమంత్రి గారికి చనిపోయిన రైతు కుటుంబాన్ని ఓదార్చడానికి సమయం దొరకలేదు, మంత్రులకు తీరిక లేదు. అది 38 మంది ఆటో కార్మికులు చనిపోతే ఒక్కరినన్నా పరామర్శించిందా? పంటలు ఎండిపోతుంటే ఒక్కసారన్నా పంట పొలాలకు పోయి చూశారా? మీరంతా ప్రతిపక్షాల ఇళ్లకు పోవుడు, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం మీద ఉన్నది ప్రేమ, కానీ రైతుల మీద మీకు ప్రేమ లేదు. పిట్టల్లాగా ఆటో కార్మికులు రాలిపోతున్నా కనికరం లేదు కాంగ్రెస్ పార్టీ.
అందరికీ మోసం. ఇవాళ రైతుల మీద నట్టేట ముంచింది కదా. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో చెప్పిన దాంట్లో ఒక్కటన్నా చేసిందా రైతులకు? మీరు చూడండి ఇక్కడ ఏం రాసిండ్రు, 100 రోజుల్లో అమలు చేస్తామని మీరు 6 గ్యారంటీలు, చాప్టర్ 2 100 రోజుల్లో అమలు చేస్తామన్న 6 గ్యారంటీల్లో రైతులకు చెప్పిండ్రు 2 లక్షల రుణమాఫీ, 15,000 రైతు బంధు, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, వరికి మక్కకు అన్ని పంటలకు 500 రూపాయల బోనస్. ఒక్కటన్నా అమలైందా? రైతులకు ఇచ్చే సహాయాన్ని పెంచుతారనుకున్నాం కానీ మీరు ఈ రకంగా రైతుల్ని ముంచుతారని అయితే మేము అనుకోలేదు. రైతులకు సాయం పెంచుతారేమో అనుకున్నాం, కానీ ఇలా ముంచిండ్రు మీరు. ఈ ముంచిన కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో రైతులందరూ కలిసి ఈ కాంగ్రెస్ పార్టీని ముంచేది కూడా ఖాయం. ఎందుకు ఓటేయాలి? ఏమంటాడు రేవంత్ రెడ్డి గారు రేపు? నేను రుణమాఫీ చేయకపోయినా, 500 బోనస్ ఎగబెట్టినా, 15,000 రైతు బంధు ఇవ్వకపోయినా, వ్యవసాయ కూలీలకు మొండి చేయి చూపినా మా కాంగ్రెస్ ఓటేసిండ్రు అంటాడా రేవంత్ రెడ్డి. రేపు ఇవన్నీ అమలు కావాలంటే ప్రశ్నించే గొంతుక కావాలి. ఆ ప్రశ్నించే గొంతుకనే బీఆర్ఎస్. అందుకే మీరందరూ కూడా ఇలా ప్రజలు ఆలోచించండి, బీఆర్ఎస్ కు ఓటేయండి, మేము మీ పక్షాన పోరాడతాం. ఆనాడు 14 ఏళ్ళు పోరాటం తెలంగాణ తెచ్చినాం. ఇలా కాంగ్రెస్ ఎంపీగా ఓడిపోయినా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పడిపోదు. కానీ ప్రశ్నించే గొంతుక ఉంటే శాసనసభలో, పార్లమెంట్లో, ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన పోరాటం, మీ హక్కులు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కాంగ్రెస్ వెంటబడి ప్రజల పక్షాన నిలబడి పోరాడతాం. అందుకోసం ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఇలా ఈ ఎన్నికల్లో గెలిపించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. हमारे उर्दू प्रेस है भैया, आपके लिए थोड़ा बात करना चाह रहा हूं। आज कांग्रेस पार्टी ने इलेक्शन से पहले बीआरएस और बीजेपी दोनों मिल लिए बोल के झूठे बात बोलते हुए वोटा लूट लिए, लेकिन आज सच लोगों के सामने आया है। अब कौन बड़े भाई छोटे भाई बन गए? छोटे भाई जाके बड़े भाई को क्या बोल रहा? बड़े भाई आगे भी आपका दुआ रहना, आगे भी तुम क्या बोल रहे, आगे भी मोदी साहब फिर जीत जाएगा, मोदी साहब का दुआ तुम्हें चाहिए क्या? तुम कांग्रेस के मुख्यमंत्री होके आगे कांग्रेस का प्रधानमंत्री बनते बोलते, या मोदी साहब को आगे भी आप ही प्रधानमंत्री बनते, आपका दुआ होना बोलते हैं। बोले।
మీటింగ్ వస్తారా? మళ్ళీ ఆడ వేరే మాట్లాడతాం, మరి ఈడ వేరే ఆడ వేరే. మిత్రులందరికీ, మెదక్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం.
మైక్ పెట్టిన ఆడియో రావట్లేదు, రావట్లేదు.
వెంకటరామరెడ్డి గారు సుపరిచితులే, మీ మన జిల్లాకు ఇన్ఛార్జ్ కలెక్టర్గా కూడా గతంలో పనిచేస్తున్నారు, ఎమ్మెల్సీగా పనిచేసి కలెక్టర్గా పనిచేస్తున్నారు.
కిందికి అది కావాలి అన్నా. ఇది ఏంటంటే లైటింగ్ పర్ఫెక్ట్ లేదు. ఇంకోటి ఏంటంటే ఆడియో ఏం చెప్పినా నీకే చెప్పిన అన్న క్రియేట్ చేసి చేద్దాం చేద్దాం అంటే ఇంకా చేద్దాం
ప్రస్తుతం ఈ పిల్లలందరినీ బయటకు పంపి బిడ్డ, ప్రెస్ కాని వాళ్ళందరినీ బయటకు వెళ్ళగొట్టు బిడ్డ, ప్రెస్ కాని వాళ్ళు బయటకు కొట్టు బిడ్డ.
మాట్లాడతలే, ఇంకా మాట్లాడగా నాకు ఆడియో రావట్లేదు, ఇబ్బంది ఇబ్బంది చెప్పినా అన్నకి అప్పుడే రావాలంటే ఇద్దరు వచ్చినా కూడా నాకు రావట్లేదు, ఆడియో రావట్లేదు, బొమ్మ పర్ఫెక్ట్.
సో అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇవాళ ఈ రాష్ట్రానికి ప్రశ్నించే గొంతుక కావాలి. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఇద్దరు కూడా ఇవాళ తెలంగాణకు అన్యాయం చేసినారు. కేంద్ర ప్రభుత్వం మనకు రాష్ట్ర విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఈ రాష్ట్రానికి బీజేపీ తీవ్రమైన అన్యాయం చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రజలను మోసపుచ్చింది కాంగ్రెస్ పార్టీ. నలుగురు ఎంపీలు ఈ రాష్ట్రం నుంచి బీజేపీ ఎంపీలు గెలిచినా ఈ రాష్ట్రానికి వాళ్ళు ఓడబెట్టింది లేదు, ఒక్కనాడు పార్లమెంట్లో మాట్లాడింది లేదు. నలుగురు ఎంపీలు గెలిచినా ఒక్కనాడు పార్లమెంట్లో మాట్లాడలేదు, ఒక అంశం మీద వాళ్ళు ఢిల్లీలో పోరాడలేదు, కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు రాబట్టలేదు. ఈరోజు మన రాష్ట్రం యొక్క హక్కులు కాపాడబడాలన్నా బీఆర్ఎస్ గెలవాలి, తెలంగాణ నిలవాలి.
వేరే పార్టీలకు ఏ సిద్ధాంతాలున్నా బీఆర్ఎస్ పార్టీలు మాత్రం తెలంగాణ సిద్ధాంతమే. వేరే పార్టీలకు అనేక ఎజెండాలు ఉండొచ్చు, జాతీయ స్థాయి ఎజెండాలు, కానీ బీఆర్ఎస్ ఒకే ఎజెండా, తెలంగాణ ఆత్మ గౌరవం కాపాడడం, తెలంగాణ హక్కులు కాపాడడం, తెలంగాణ ప్రయోజనాలు కాపాడడమే బీఆర్ఎస్ పార్టీ ఎజెండా. తెలంగాణ కోసం ఎవరు వచ్చినా రాకపోయినా 14 ఏళ్లు పోరాడి తెలంగాణను సాధించింది కేసీఆర్. 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని పాలించి దేశానికి ఆదర్శంగా నిలిపింది కేసీఆర్. కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు శాశ్వతంగా తాగునీటి సమస్యను దూరం చేశారు, విద్యుత్ సమస్యను పరిష్కారం చేశారు. వ్యవసాయాన్ని గత ప్రభుత్వాలు దండగ చేస్తే కేసీఆర్ పండగ చేసి చూపించారు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో అన్ని చేస్తామని ఓటర్లను నమ్మబలికి ఇప్పుడు నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. 5 గ్యారంటీలు 13 హామీలని గారెలు చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా నుంచి పంటల బోనస్ వరకు అంతా బోగస్. ఈ ముఖ్యమంత్రి గారికి పంటలు ఎండినా పంటలు ఫ్యాన్లు ఉండనా పని చేయాలా? మీటింగ్కి వస్తారా? మళ్ళీ ఆడ వేరే మాట్లాడతాం, మరి ఇక్కడ వేరే ఆడ వేరే. మిత్రులందరికీ, మెదక్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం.
పైకి పెట్టిన ఆడియో రావట్లేదు, రావట్లేదు.
వెంకటరామరెడ్డి గారు సుపరిచితులే, ఈ మన జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా కూడా గతంలో పనిచేస్తున్నారు, ఎమ్మెల్సీగా పనిచేసి కలెక్టర్గా పనిచేసి ప్రస్తుతం
కిందికి అది కావాలి అన్నా. ఇది ఎండకు లైటింగ్ పర్ఫెక్ట్ లేదు. ఇంకోటి ఏంటంటే ఆడియో చేసి చెప్పినా ఇందాకే చెప్పిన అన్న చేసి చేద్దాం చేద్దామంటూ ఇంకా చేయలేదు.
ఈ పిల్లలందరినీ బయటకు పంపి బిడ్డ, ప్రెస్ కాని వాళ్ళందరినీ బయటకు వెళ్ళగొట్టు బిడ్డ, ప్రెస్ కాని వాళ్ళు బయటకు కొట్టు బిడ్డ.
అవునా? మాట్లాడతలే, ఇంకా మాట్లాడగా నాకు ఆడియో రావట్లేదు, ఇబ్బంది ఇబ్బంది ఉంది. చెప్పినా అన్నకి అప్పుడే రావాలంటే నువ్వు నిద్ర వచ్చినా కూడా నా రావట్లేదు అన్న, ఆడియో రావట్లేదు, బొమ్మ పర్ఫెక్ట్
డోర్ పెట్టాను.
So అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇవాళ ఈ రాష్ట్రానికి ప్రశ్నించే గొంతుక కావాలి. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఇద్దరు కూడా ఇవాళ తెలంగాణకు అన్యాయం చేసినారు. కేంద్ర ప్రభుత్వం మనకు రాష్ట్ర విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఈ రాష్ట్రానికి బీజేపీ తీవ్రమైన అన్యాయం చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రజలను మోసపుచ్చింది కాంగ్రెస్ పార్టీ. నలుగురు ఎంపీలు ఈ రాష్ట్రం నుంచి బీజేపీ ఎంపీలు గెలిచినా ఈ రాష్ట్రానికి వాళ్ళు ఓడబెట్టింది లేదు, ఒక్కనాడు పార్లమెంట్లో మాట్లాడింది లేదు. నలుగురు ఎంపీలు గెలిచినా ఒక్కనాడు పార్లమెంట్లో మాట్లాడలేదు, ఒక అంశం మీద వాళ్ళు ఢిల్లీలో పోరాడలేదు, కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు రాబట్టలేదు. ఈరోజు మన రాష్ట్రం యొక్క హక్కులు కాపాడబడాలన్నా బీఆర్ఎస్ గెలవాలి, తెలంగాణ నిలవాలి. వేరే పార్టీలకు ఏ సిద్ధాంతాలున్నా బీఆర్ఎస్ పార్టీలు మాత్రం తెలంగాణ సిద్ధాంతమే. వేరే పార్టీలకు అనేక ఎజెండాలు ఉండొచ్చు, జాతీయ స్థాయి ఎజెండాలు, కానీ బీఆర్ఎస్ ఒకే ఎజెండా, తెలంగాణ ఆత్మ గౌరవం కాపాడడం, తెలంగాణ హక్కులు కాపాడడం, తెలంగాణ ప్రయోజనాలు కాపాడటమే బీఆర్ఎస్ పార్టీ ఎజెండా. తెలంగాణ కోసం ఎవరు వచ్చినా రాకపోయినా 14 ఏళ్లు పోరాడి తెలంగాణను సాధించింది కేసీఆర్. 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని పాలించి దేశానికి ఆదర్శంగా నిలిపింది కేసీఆర్. కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు శాశ్వతంగా తాగునీటి సమస్యను దూరం చేశారు, విద్యుత్ సమస్యను పరిష్కారం చేశారు. వ్యవసాయాన్ని గత ప్రభుత్వాలు దండగ చేస్తే కేసీఆర్ పండగ చేసి చూపించారు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో అన్ని చేస్తామని ఓటర్లను నమ్మబలికి ఇప్పుడు నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. 5 గ్యారంటీలు 13 హామీలని గ్యారెంటీ చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా నుంచి పంటల బోనస్ వరకు అంతా బోగస్. ఈ ముఖ్యమంత్రి గారికి పంటలు ఎండినా పంటలు ఫ్యాన్లు ఉండనా పని చేయాలా?
మీటింగ్ వస్తారా? మళ్ళీ ఆడ వేరే మాట్లాడతాం, మరి ఈడ వేరే ఆడ వేరే. మిత్రులందరికీ, మెదక్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం.
బైక్ పెట్టిన ఆడియో రావట్లేదు, రావట్లేదు.
వెంకటరామరెడ్డి గారు సుపరిచితులే, ఈ మన జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా కూడా గతంలో పనిచేస్తున్నారు, ఎమ్మెల్సీగా కలెక్టర్గా పనిచేస్తున్నారు.
కిందికి అది కావాలి అన్న. ఇది ఎండకు లైటింగ్ పర్ఫెక్ట్ లేదు. ఇంకోటి ఏంటంటే ఆడియో ఏం చెప్పినా కిందకే చెప్పిన అన్న క్రియేట్ చేసిన చేద్దాం చేద్దాం అంటే ఇంకా చేద్దాం.
ఈ పిల్లలందరినీ బయటకు పంపి బిడ్డ, ప్రెస్ కాని వాళ్ళందరినీ బయటకు వెళ్ళగొట్టు బిడ్డ, ప్రెస్ కాని వాళ్ళు బయటకు కొట్టు బిడ్డ.
అవునా? మాట్లాడతలే, ఇంకా మాట్లాడాలి, అసలు ఆడియో రావట్లేదు. ఇబ్బంది ఇబ్బంది చెప్పినా అన్నకి అప్పుడే రావాలంటే ఇద్దరు వచ్చినాం కదా అన్న. రావట్లేదు అన్న, ఆడియో రావట్లేదు. బొమ్మ పర్ఫెక్ట్.
సో అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో